ఏమ్రా మామా, ఏం తేవాలరా? ఏమద్దు గాని నీ డైరీరా, నాకు వేసుకోవటానికి లేదురా. ఆ? నేను అన్నది అది కాదురా మామ, తాగటానికి ఏం తేవాలని అడుగుతున్నా. ఏమద్దు గాని కొంచెం పురుగుల మందు తెచ్చిరా, తాగి చచ్చిపోతా.
What?
మామ, పురుగుల మందు ఎందుకురా, కొంచెం గడ్డి మందు తెచ్చిస్తా, పవర్ఫుల్ ఉంటుంది, పానం గాల్లో వెళ్ళిపోతుంది.
Oh my God.
ఎందుకురా, నా పానం గాల్లో పోతే నీకు మంచిగా అనిపిస్తుందా రా? అరే మామ, నీకు తెలియదారా, నువ్వు గాల్లో పోతే నాకు మంచి గాలి వస్తుంది, నేను గురక పెట్టి మస్తు అనుకుంటా. నీలాంటోడే భూకంపం రాకముందే భూమి ఎక్కడ కదులుతుందా అని ఆగం ఆగమైండట.
Oh my God.
నేనెందుకు ఆగమైతారా, భూమి ఆగమైతుందిరా.
Oh my God.
నీసాంటోడే ఎద్దున్నోనికి బుద్ధి ఉండదు, బుద్ధి ఉన్నోనికి ఎద్దు ఉండదు. అయితే నేను బుద్ధున్నారా మామ? ఓ నాయన, నువ్వెక్కడ దొరికిన సంతరా మామ? ఇయ్యాల సంతనారా? అయితే ఇద్దరం కలిసిపోదాం రా, నాకు ఎక్కడో తెలియదు.
Oh my God.